అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది HealthyLunchBoxRecipe. ఇందులో మెంతి కూర ఇంకా బఠానీ వేసుకుంటాము. మనకి చలికాలంలో బఠానీ వస్తుంది కదా, అది ఉన్నప్పుడైతే నేను ఈ రెండు కాంబినేషన్లో చాలా ఎక్కువ చేస్తుంటా. మామూలుగా మనకి ఇప్పుడు చలికాలం కాకుండా ఉట్టప్పుడు అనుకోండి, బఠానీ లేకుండా ఓన్లీ మెంతి కూర కూడా వేసుకొని చేసుకోవచ్చు. అది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది తయారు చేసుకునే విధానము అంతా కూడా ఇప్పుడు చూడండి. ఇక్కడ మనకి చలికాలంలో వచ్చే బఠానీ అని చెప్పిన కదా, ఇది నేనైతే వీక్లీ 1 kg తెచ్చుకుంటా. అంటే సేమియా ఉప్మా చేసిన ప్రతి దాంట్లో కూడా ఎక్కువగా వేస్తా. అయితే మనకి ఇది మామూలుగా ఫ్రోజన్ దొరుకుతుంది, నాకు అందుకు అది నచ్చదు. లేదంటే మామూలు బఠానీని నానబెట్టుకొని ఉడకబెట్టుకుంటాం కదా, దానికంటే ఇది టేస్ట్ బాగుంటుందని ఎక్కువగా ఇది ఉన్నప్పుడు ఎక్కువ వాడుతూ ఉంటాను అనమాట. దీనికోసం ఇక్కడ బఠానీ ఒలిచిపెట్టుకోవాలి, ఇంకా మెంతి కూర కూడా ఒలిచిపెట్టుకోవాలి. మెంతి కూర కూడా హెల్త్కి చాలా మంచిది. తర్వాత ఇక్కడ మెంతి కూర కడిగి ఒలిచి పెట్టుకున్న దాన్ని మంచిగా కడిగి పక్కకు పెట్టేసి తర్వాత కట్ చేస్తాను. మనం లంచ్ బాక్స్కి అయితే మామూలుగా వేడి అన్నం వండుకొని చేసుకోవాలి. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి నైట్ అన్నం మిగిలితే మార్నింగ్ పులిహోరలాగా కలుపుకుంటారు అనుకోండి, అప్పుడు కూడా మనం ఈ రైస్ చేసుకోవచ్చు. అంటే మెంతి కూర హెల్దీ, బఠానీ హెల్దీ కదా, నేను అట్లా కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇక్కడ లంచ్ బాక్స్ కోసం ఇప్పుడు మనకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అట్లా సరిపోతుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మీరు పోపుకి ఏమేమి వేసుకుంటారో అవి. తర్వాత పచ్చిమిర్చి, మన టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంకా ఉల్లిగడ్డలు అన్నీ కలిపి ఒకటేసారి ఫ్రై చేస్తున్నా. ఇంకా తర్వాత ఈ ఆనియన్స్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఆనియన్స్ చప్పగా ఉండకుండా. ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా మనకి ఇది తొందరగా కావాలి లంచ్ బాక్స్ కంటే ఏం చేయాలంటే మెంతి కూర ముందు రోజే మనం ఒలిచిపెట్టుకోవాలి. బఠానీ కూడా ఒలిచిపెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్న లేసి ఇట్లా పోపు వేసుకొని వేసుకోవడమే, ఈజీ అయిపోతుంది. ఇక్కడ ఫస్ట్ మెంతి కూరని ఫ్రై చేసుకోవాలి. బఠానీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అది మనకి తొందరగా ఉడికిపోతుంది. మనం ఎక్కువగా ఫ్రై చేసినాం అనుకోండి, అది ఫట్ ఫట్ అని పేలుతాయి అనమాట బఠానీలు, అంత టేస్ట్ కూడా ఉండవు. అందుకోసమే ఈ మెంతి కూర అంతా ఫ్రై అయినాక, అంటే ఇంకా లాస్ట్ ఒక 2 minutes 1 minute fry అవుతుంది అన్నప్పుడు ఈ బఠానీ కూడా వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ మెంతి కూర బఠానీ రెండు కలిపి ఒక హాఫ్ మినిట్ ఫ్రై కావాలి. ఇంతకుముందు ఆనియన్స్కి కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మెంతి కూర కూడా వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా సాల్ట్ చాలా లైట్గా వేసిన అనమాట. ఇంకా తర్వాత దీంట్లోకి జీరా పౌడర్ వేస్తున్నా, కొద్దిగా కొద్దిగా పసుపు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ధనియా పొడి, ఇంకా ఆమ్చూర్ పౌడర్ కూడా పుల్ల పుల్లగా ఉంటుంది, వేసుకోండి. మీకు కావాలనుకుంటే మసాలా ఫ్లేవర్స్ ఇష్టం ఉన్న వాళ్ళు, మా దగ్గర మసాలా ఫ్లేవర్స్ అంటే మా ఇంట్లో పెద్దగా ఇష్టపడరు కాబట్టి నేను వేస్తలేను. అంటే నేను ఇట్లా సింపుల్గానే చేస్తాను అనమాట ఈ రైస్. ఇప్పుడు వండి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, అది ఆ అన్నం కూడా దీంట్లో వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, ఇంకా కొద్దిగా నువ్వుల పొడి, మరీ ఎక్కువగా డామినేట్ చేయొద్దు నువ్వుల పొడి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ స్పూన్తో ఒక 2 స్పూన్స్ వేసుకున్నా నువ్వుల పొడి. తర్వాత ఇదంతా కూడా మంచిగా కలిపేసి మంచిగా వేడి చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో ఎండింగ్లో కూడా ఆ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బాగా వేడి చేసుకోవాలి, పొగలు రావాలి ఇట్లా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ వేసేసుకొని ఇంకా లంచ్ బాక్స్లో పెట్టేయడమే. అయితే బాక్స్లో పెట్టినప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు అయితే ఆ పచ్చిమిర్చి ఊకి అడ్డుకొస్తుంది కదా, ఇట్లా పచ్చిమిర్చి తీసి పెట్టేయండి, వాళ్ళకి ఈజీగా ఉంటుంది తినడానికి. ఇట్లా రైస్తో పాటు కొంచెము కీరా అట్లాంటివి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ మనకి ఆకుకూర ఉంది, ఇంకా బఠానీ ఉంది, అట్లనే ఇంకా కీరా లాంటివి పెడితే మనకు ఒక వెజిటేబుల్ కూడా యాడ్ అవుతుంది, మంచి చలవ చేస్తుంది, హెల్త్కి మంచిది కాబట్టి నేను ఇట్లా కీరా పెడుతుంటా. అంతే, హెల్తీగా మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. మిగతా లంచ్ బాక్స్ రెసిపీస్ కోసము ఇక్కడ లింక్ కనిపిస్తుంది కదా, ఇది చెక్ చేయండి. వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే మా వీడియోని లైక్ చేయండి. Thank you.